Hi friends, welcome back to my channel Ismart Honey Junnu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారా? ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు రథసప్తమి వేడుకలు అంటే నేను మా ఇంట్లో రథసప్తమి ఎలా చేసుకుంటున్నాను అన్నది చూపిస్తున్నాను. అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈరోజు రథసప్తమి రోజు ఈ పూజా విధానం ఏ విధంగా చేసుకుంటారు, నేను కొత్త ఇంట్లోకి వచ్చిన తర్వాత నాకు అన్నీ కొత్త పండుగలు కదండి, అంటే ఫస్ట్ టైం వచ్చే పండుగలు కాబట్టి నేనైతే ఈరోజు సేమియా పాయసం అయితే చేస్తున్నాను. నైవేద్యంగా దేవుడికి అయితే పెడదాం అనుకుంటున్నాను. ఇంకా పూజా విధానం అనేది ఎలా చేపిస్తాను అనేది చూపిస్తాను, చూస్తూ ఉండండి. కొంచెం అయితే నైవేద్యం చేస్తున్నాను, మళ్ళీ పిల్లలకి జలుబు దగ్గు అని చెప్పి పాయసం అయితే కొద్దిగా పాలు అయితే పోసుకున్నానండి. పాలలో ఇప్పుడు చక్కెర సేమియా నెయ్యిలో వేయించి అయితే వేసేస్తాను. ఇది చూస్తూ ఉండండి.
పాయసం అయితే రెడీ చేశాను. ఇంకా దేవుడికి నైవేద్యంగా అయితే పెట్టాలి కదా, అందుకోసం ముందైతే అదైతే అయిపోయిందండి, అదైతే రెడీ చేసి పెట్టేశాను. తర్వాత ఇంకా దేవుడి దగ్గరికి పూలు కావాలి కదా, నేను పొదలకూరలో అయితే నైట్ తెప్పించుకోలేదు. నాకు ముందు రోజు రథసప్తమి అని తెలియదు, అందుకోసం నేనైతే తెప్పించలేదు. ఇంకా మా ఊర్లోనే చెట్లు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి అయితే కొన్ని పూలు అయితే కోసుకొని వచ్చానండి. కోసుకొని వచ్చి పటాలకైతే ఈ విధంగా అయితే పెట్టుకుంటున్నాను. తర్వాత ఇంకా దేవుడికి కొబ్బరికాయ కావాలి కదా, కొబ్బరికాయ, తమలపాకు, వక్కలు అవి కానీ అంగడికి వెళ్ళి తీసుకొని వచ్చానండి. ఇంకా అరటిపళ్ళు ఇంట్లో ఉన్నాయి, అవైతే పెట్టేసి ఇంకా ఇవైతే తీసుకొని వచ్చి దేవుడి దగ్గర అయితే పెడుతున్నాను అన్నమాట. టెంకాయ కానీ ఒక అంగడికి వెళ్తే లేదండి, ఇంకొక అంగడికి వెళ్ళాను, ఇంకా దొరుకుతుందో లేదో అనుకున్నాను, కానీ టెంకాయ అయితే దొరికింది. ఇంకా దేవుడికి దీపం అయితే పెట్టేశాను. పెట్టేసి కడ్డీలు కానీ వెలిగిద్దాము అని చెప్పి వెలిగిస్తున్నానండి. అరటిపళ్ళు దగ్గర నేను అంటే లక్ష్మీదేవి దగ్గర అయితే ఆకు వక్క, అరటిపళ్ళు, 2 రూపాయల డబ్బులు, పువ్వులు అవి అయితే పెట్టానండి. శుక్రవారం, ప్రతి శుక్రవారం నేనైతే లక్ష్మీదేవి దగ్గర అయితే డబ్బులు పెట్టుకుంటాను. మంగళవారం, శుక్రవారం ఎంతైనా రూపాయి ఉన్నా ఎంతైనా కానీ పెడతానండి. ఇంకా రథసప్తమి కాబట్టి ఆ రోజు అయితే ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. నేను చేసిన ప్రసాదం ఉంది కదా, అది కానీ దేవుడి దగ్గర అయితే పెట్టానన్నమాట. పూలు దొరకడం చాలా కష్టం అండి. ఊర్లో చెట్లేమో ఎక్కువగా ఉంటాయి కానీ ఎవరు ఈరనమాట. ఒకవేళ కోసినా కానీ మళ్ళీ తిడతారు, పూలు మా చెట్టుకి మేము కోసుకుంటాం కదా అన్నట్టుగా అంటారనమాట. అందుకోసం నేను మామూలుగా అయితే పొదలకూరులో తెప్పించుకుంటాను. ఒకవేళ తేకపోతే ఎప్పుడో ఒకసారి కాబట్టి ఏమీ అనరు, డైలీ వెళ్తే మాత్రం అంటారండి. ఇంతకుముందు ఊళ్ళోకే వచ్చేవాళ్ళు అనమాట చామంతి పూలు ఎత్తుకొని, ఇప్పుడు రావట్లేదు. మరి చామంతి పూల సీజన్ అయిపో వస్తుంది కదా, అందువల్ల రావట్లేదో ఏమోను, అతనే అంకుల్ అయితే రావట్లేదండి.
ఇంకా నందివర్ధనం పూలు, కస్తూరి పూలు అయితే కోసుకొని వచ్చి ఈ విధంగా అయితే నేనైతే పెట్టేసుకున్నాను. తర్వాత ఇంకా దీపం పెట్టిన తర్వాత కొద్దిసేపు ప్రశాంతంగా అయితే దేవుణ్ణి అయితే స్మరించుకుంటాం కదా, ఆ విధంగా అయితే చేస్తున్నానండి. పిల్లలు ఉన్నప్పుడైతే చేయలేను, వాళ్ళని స్కూల్కి పంపించిన తర్వాత మనం ప్రశాంతంగా చేసుకోవచ్చు. అందుకే ఉదయం అయితే వాళ్ళని అయితే ముందు స్కూల్కి అయితే పంపించేశానండి. తర్వాత నేను స్నానం చేసి దేవుడికి అయితే పెట్టుకుంటున్నాను. వాళ్ళు ఉన్నప్పుడు ఉదయాన్నే అన్ని పనులు చేయాలంటే చాలా కష్టం, ప్రశాంతంగా కానీ చేయలేం కదా. అందుకోసం అయితే ఇప్పుడు నిదానంగా అయితే చేసుకుంటూ ఉన్నాను. అలా చేస్తేనే మనసుకు ప్రశాంతంగా ఉంటుందండి. ఒకేసారి చేయాలంటే చాలా కష్టం అన్నమాట, హడావిడి హడావిడిగా ఉంటుంది. ఇక కర్పూరం అయితే ఇచ్చేస్తున్నాను, హారతి అయితే ఇచ్చేసానండి. ఈ విధంగా అయితే రథసప్తమి అయితే చేసుకుంటున్నాను. ఇంకా రథసప్తమికి పూజా విధానం ఉంటుంది, అదే విధంగా కానీ చూపిస్తాను. నేనైతే రథసప్తమికి ఇంతకుముందు అయితే నాకు తెలియదండి. మేము రెంట్ హౌస్లో ఉన్నప్పుడు మా ఓనర్ అమ్మ అయితే చెప్పిందనమాట, రథసప్తమి పూజ ఏ విధంగా ఇట్టు చేసుకోవాలి అని అయితే చూపించింది. ఇంకా అప్పటి నుంచి అయితే నేనైతే ఆ విధంగా అయితే చేసుకుంటున్నాను. చూడండి, ఇలా అయితే ప్రసాదం అయితే పెట్టుకున్నాను. చెప్పాను కదా డబ్బులు అయితే పెట్టాను అని చెప్పి, 2 రూపాయలు అయితే ఉన్నది, ఆ 2 రూపాయలు అయితే పెట్టేశానండి. ఇంకా పైన కానీ కొన్ని పట్టాలి కదా, అక్కడ కానీ శివయ్య దగ్గర ఇలా అయితే పెట్టుకున్నాను. ఇంకా బయట విఘ్నేశ్వరుడికి కానీ అంటే పూజా గది డోర్ అనమాట, ఆ విధంగా అయితే పెట్టేసుకొని గుమ్మం దగ్గర కానీ పూజించుకొని ఇలా అయితే పెడతానండి. మంగళవారం శుక్రవారం అయితే ఇల్లు తుడుస్తాను కదా, ఇంకా గుమ్మాన్ని అయితే పూజించుకొని ముగ్గు అయితే పెట్టేసుకుంటాను. ఇప్పుడు రథసప్తమి పూజా విధానము ఎలాగో చూపిస్తానండి. ఫస్ట్ అయితే ఒక తాంబూలం అయితే తీసుకున్నాను, తాంబూలం తట్ట అంటారు, దాన్ని అయితే తీసుకున్నాను. దానికి పసుపు బాగా కడిగేసి పసుపు అయితేనండి, అంటే తాంబూలం తట్టంతా పసుపు అయితే పూసుకోవాలన్నమాట. మేము డీస్ అని కానీ అంటాము, ఈ డీస్ చుట్టూరు అయితే పూసుకోవాలి. కార్తీక పౌర్ణమి అప్పుడు గుడికి వెళ్ళాను కదా, అప్పుడైతే ఈ చిన్న ప్రమీదలు అయితే తీసుకున్నాను. ఈ ప్రమీదలను అయితే నేను కడిగి పెట్టేసి తర్వాత పసుపు వాటికి కానీ పూసేసానండి. ఎక్కడ పొడ లేకుండా చుట్టూ అయితే పసుపు అయితే పూసేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నా కదా, ఈ విధంగా అయితే పసుపు అయితే పూసుకోవాలండి. ప్రమిదలకు కానీ పసుపు పూసుకోవాలి కింద అక్కడల్లా చూడండి, ఈ విధంగా అయితే పసుపు అయితే పూసేసుకొని తర్వాత కుంకుమ అయితే బొట్లు అయితే పెట్టుకుంటానండి. కుంకుమ బొట్లు పెట్టిన తర్వాత ముగ్గు కానీ, అంటే మనము కార్తీక పౌర్ణమి గుడిలో ఎలా వేసుకుంటామో అలాగైతే మనం చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను ప్రమిదలకు కానీ పసుపు అయితే రుద్దేశానండి. రుద్దేసి తర్వాత ముగ్గు పిండితో అయితే చిన్న ముగ్గు అయితే వేసుకున్నాను. ముగ్గు వేసేసి దానిలో మళ్ళీ పసుపు కుంకుమ అయితే చల్లేస్తాను. తర్వాత మనకి ఏ పూజ చేసినా ఫస్ట్ ఉండాల్సింది గౌరమ్మ. గౌరమ్మనైతే కొంచెం పసుపు నీళ్ళల్లో తీసుకొని పసుపు ముద్దతో అయితే గౌరమ్మని చేసి తమలపాకు మీద అయితే పెట్టుకుంటానండి. పెట్టేసుకొని కొన్ని అక్షంతలు చేసుకుంటాను. గౌరమ్మకి అక్షంతలు వేయాలి కదా, అక్షంతలు అయితే చేసుకుంటాను. ఇంకా రథసప్తమికి మనం రథం అనేది చెయ్యాలి. ఈ రథం కోసం నేను పందిరి చిక్కుళ్ళు అయితే వాడాను అనమాట. పందిరి చిక్కుళ్ళు మా ఊర్లో ఒక అక్కల ఇంట్లో ఉన్నది. వెళ్ళి అయితే 9 కాయలు అయితే కోసుకొని వచ్చాను. కింద రథం ఎలా చేస్తారో అన్నది చూపిస్తాను, క్లారిటీగా చూడండి. చీకురు పుల్లలు ఉంటాయి కదా, చీకురు పుల్లలతో రథం అనేది తయారు చేయొచ్చు. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ముగ్గు అయితే వేసుకున్నాను కదా. తర్వాత పసుపు కుంకుమ చల్లేసి బొట్లు అయితే పెడుతున్నాను. ఇంకా మనము పూలు ఏవైతే కోసుకొని వచ్చి ఉంటాం కదా, ఆ పూలు కానీ ఈ ముగ్గులో వేసి చల్లుకోవాలి. చల్లేసుకొని తర్వాత గౌరమ్మను అయితే చేసుకుంటాం కదా, గౌరమ్మను తమలపాకు మీద పెట్టేసి బొట్టు పెట్టి అక్షంతలేసి పెట్టాలండి. చూడండి, ఈ విధంగా అయితే రథాన్ని అయితే ఫస్ట్ 4 పందిరి చిక్కుళ్ళు అయితే విడివిడిగా కోసుకోవాలండి. విడిగా కోసుకొని తర్వాత వాటికి చీకురు పుల్లలతో ఒక రథంలాగా కింద మనం బేస్ అనేది చేసుకోవాలి. తర్వాత 4 కాయలు ఉండేది ఒక గుత్తిలాగా, అంటే పందిరి చిక్కులు గుత్తులాగా కాస్తాయన్నమాట. ఈ విధంగా ఒకటి విడివిడిగా కాకుండా ఇలా గుత్తిగా ఉండేదాన్ని తీసుకొని దాన్ని కానీ చీకురు పుల్లలతో మనము, చీకురు పుల్లలు కాకపోయినా మనం ఈ ఏం పుల్లలు అంటారు కదా అవి, మామూలుగా మనం దీపారాధన చేసినప్పుడు కడ్డీలకు కానీ ఉంటాయండి, ఆ పుల్లలైనా మనం యూజ్ చేయొచ్చు. ఆ విధంగా అయితే రథాన్ని అయితే చేసుకోవాలండి. రథం చేసిన
రథానికి కానీ పువ్వులైతే పెట్టుకోవాలండి. చూడండి, నేను ఈ విధంగా అయితే డెకోర్ అయితే చేసుకున్నాను. ప్రమీదులకి ఆయిల్ అయితే వేసాను. ఇంకా దీపం అయితే ఒత్తులు అయితే వేసేసుకున్నాను. ఇంకా దేవుడికి నైవేద్యంగా పాయసం అయితే చేసా కదా, సేమియా పాయసము, అదైతే పెట్టానండి. మనకి రథసప్తమి అంటే సూర్య భగవానుడికి కాబట్టి నేను కింద నాకు స్థలము లేదు అంటే కోతులు ఉన్నాయి కాబట్టి మా ఊర్లో ఎక్కువ కింద పెడితే మొత్తం తినేస్తాయని చెప్పి నేనైతే మిద్దె మీదకైతే తీసుకొని వెళ్ళానండి. మిద్దె మీదకి తీసుకొని వెళ్ళి అక్కడైతే సూర్య భగవానుడికి అయితే పూజ అయితే చేసుకున్నాను. ఇంట్లో మొత్తం చేసుకున్నాను. ఎందుకంటే అప్పటికే 10:30 10:45 అయింది టైము, ఎండ ఎక్కువగా ఉందని చెప్పి కింద అంతా డెకరేట్ చేసుకొని పైకి అయితే ఆ తాంబూలం తట్టుని తీసుకొని వెళ్ళాను. ఇంక నేను తీసుకొని వెళ్ళిన వాటితో ముందు అక్కడికి వెళ్ళిన తర్వాత దీపం అయితే పెట్టేసుకొని కడ్డీలు వెలిగించానండి. ఇంకా కర్పూరము గాలి అయితే ఎక్కువ తగులుతూ ఉంది, అందుకోసం కర్పూరం కవర్తో సహా వేసానన్నమాట. కొంచెం ఎక్కువసేపు వెలుగుతుంది ఆరిపోకుండా అని చెప్పి.
ముందు దీపం అయితే పెట్టేసుకొని ఆ తాంబూలం తట్టుని గోడ కిందకైతే పెట్టుకున్నాను అనమాట, గాలి తోలకుండా ఆరిపోకుండా ఉంటుందని. ఇంకా హారతి అయితే ఇచ్చేసాను, టెంకాయ కొబ్బరికాయ కొట్టేసి హారతి అయితే ఇచ్చేసాను. మన తెలుగు వాళ్ళ ప్రకారం మన పెద్దవాళ్ళు చెప్పింది ఏంటంటే రథసప్తమి అంటే 6 నెలలు ఇటు 6 నెలలు అటు ఉంటుందండి. మనకి 12 నెలలు మొత్తము. అంటే ఎండాకాలము చలికాలం పోయి ఎండాకాలం వస్తుంది అన్నమాట రథసప్తమి అంటే. అటున్న పొద్దు ఇటు తిరుగుతుంది అంటే ఇప్పుడు మనకు మంచు కదా, దానివల్ల తొందరగా అయితే చీకటి పడిపోతుంది. సాయంకాలం 6 అయితే చాలండి చీకటి పడిపోతుంది. కానీ ఇప్పుడు అలా కాదు, ఇంక నుంచి ఎండాకాలం స్టార్ట్ అవుతుంది అన్నమాట అర్థం దానికి రథసప్తమి అనేది. ఇంకా సూర్య భగవానుడికి అయితే నేనైతే నమస్కరించుకున్నాను. నా పిల్లలు, నా భర్త, నేను, మా కుటుంబం అనేది ఆయు ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని అయితే నేనైతే దండం అయితే పెట్టుకున్నానండి. చూడండి అప్పటికే ఎండ చెమట అయితే ఎట్లా కారిపోతుందోను. ఇంకా ఈ విధంగా అయితే పూజ అయితే పెట్టుకున్నాను కదా. సూర్య భగవానుడికి అయితే చూడండి ఎండ ఎలా ఉందోనో. అప్పటికే పొద్దు అంటే 11 అలా అవుతుందన్నమాట. అప్పటికి ఏం తినలేదు, ముందు దేవుడు పెట్టేసి తర్వాత తిందామని చెప్పి తినలేదండి. ఇదైతే నేను మా వాకిట్లో వేసిన ముగ్గు. ఈ వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.